చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఈ డిఎస్సికి సంబంధించి ఎంతమంది టీచర్స్ వస్తున్నారో మొత్తం చూడండి. ప్రతి జిల్లా నుంచి టీవీ ఛానల్స్ వాళ్ళు కూడా తీసుకుంటున్నారండి ఇంటర్వ్యూ అనేది. చూడొచ్చు. ఇదేంటంటే మొత్తం ఎన్ నైన్ రోడ్ అండి, సెక్రటరీ సెక్రటరియట్ బ్యాక్ సైడ్ రోడ్ అనమాట. ఇక్కడైతే ఆపేశారు, అక్కడ నుంచి నడుచుకుంటూ రావడం ఏంటి ఈ సిక్స్ రోడ్లోంచి. అంటే మా సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి వైపు కొన్ని బస్సులు వచ్చినాయి అక్కడ నుంచి. చూడొచ్చు, మొత్తం అరేంజ్మెంట్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి అక్కడ లోపల. పదహారు వేల మంది టీచర్స్ అండి అందరూ, వాళ్ళ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ ఎంతమంది వస్తున్నారు. అలాగే మీకు కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా. చూసారు కదా ఫ్రెండ్స్, ఏ జిల్లాకు ఆ జిల్లా అయితే సపరేట్ సపరేట్గా అయితే కూర్చోబెట్టారండి టీచర్స్ అందరినీ. అలాగే ఈ సభా ప్రాంగణం మొత్తం చూద్దాం, లోపలికి వెళ్ళి ఎలా ఉంది ఏంటి అనేది. ఉపాధ్యాయులతో అయితే కలకలలాడుతుంది అనమాట సభా ప్రాంగణం అంతా. చూడొచ్చండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చారనమాట ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి. మొత్తం అయితే ఇరవై ఐదు వేల మంది పైనే హాజరయ్యారంటండి ఈ సభకి. అలాగే గుంటూరు జిల్లాకు సంబంధించి అక్కడ ఒక మెడికల్ క్యాంప్ని అయితే ఏర్పాటు చేశారనమాట, ఎవరికన్నా ఏమన్నా ఎమర్జెన్సీగా ట్యాబ్లెట్స్ కావాలంటే తీసుకుంటాం కోసం. అలాగే ఈ సభకి సంబంధించి చూడొచ్చండి మొత్తం లోపల ఎలా ఉంది ఏంటి అనేది. మంచి మంచి అందమైన డ్యాన్సులతో మంచిగా ఉందండి. అందరూ ఉపాధ్యాయులకి సంబంధించి మంచి మంచి స్పీచెస్ అయితే జరుగుతున్నాయి అన్నమాట లోపల. చూడొచ్చు, సభా ప్రాంగణం ఉపాధ్యాయులతో కలకలలాడుతుందండి. అలాగే ఆ స్టేజ్ చూసారు కదండి, లైట్లు వేసిన తర్వాత ఎంత బాగుందో. మొత్తం చాలా బాగా అయితే డెకరేట్ చేశారండి అప్పటికి ఇప్పటికి. అలాగే ఈ సభలో ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళ కామెంట్ అయితే చేయండి, ఎలా ఉంది, ఎలా అనిపించింది ఏంటి, మీ అభిప్రాయం ఏంటి ఏంటి అనేది. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేసినట్టు ఉండిద్దండి. చూస్తున్నారు కదండి, ఇదంతా షెడ్ నెంబర్ మూడో షెడ్లో అనమాట నేను చూపిస్తుంది మీకు. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి మనం మెయిన్ షెడ్లోకి అయితే వచ్చామండి. చూస్తున్నారు కదా, ఏ ఊరికి ఆ ఊరు. ఇదిగోండి రాయచోటి కానీ ఇలాగా గుడివాడ, మొత్తం ఈ మొత్తం దేనికి సంబంధించి వాళ్ళకి సంబంధించి వాళ్ళ జిల్లా అంతవరకు కూర్చోబెట్టారండి. అలాగే తింటాకి మంచిగా స్నాక్స్, అలాగే బిర్యానీ పొట్లాలు కూడా ఇచ్చారండి. చూడొచ్చు, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా చేస్తున్నారు అనమాట.
అలాగే మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఎటు నుంచి వచ్చారు అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే మన వీడియో ఏమాత్రం నచ్చినా కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్కి. చూస్తున్నారు కదండి, ఇదంతా వచ్చేసి మూడు షెడ్లు అండి. మూడు షెడ్ మూడు సభా ప్రాంగణాలు అన్నమాట. మొత్తం చాలా సందడి సందడిగా ఉన్నాయి. ఇలా ఉంటే బయట ఏమో ఇంకా అసలు హడావుడి ఎక్కువ ఉందండి. ఈ వాహనాలు కానీ బస్సులు ఇవన్నీ, ఆ బస్సుల దగ్గరికి కూడా వెళ్ళి చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటి అనేది. ఒకసారి ఇటు చూడండి మొత్తం. ఇదిగోండి, వీళ్ళు వచ్చేసి వాళ్ళ సెక్యూరిటీకి సంబంధించి పోలీస్ వారండి. అందరూ వెనక పక్క కూర్చున్నారనమాట. ఎవరికి వాళ్ళు సిట్టింగ్ కూడా నీట్గా ఉంది. చాలా బాగుందండి, మంచి డిసిప్లిన్గా ఉందన్నమాట సభ కూడా. చూడొచ్చు, బయట ఇలా తెరలు కట్టి జెండాలను అయితే పెట్టారనమాట. అలాగే నేను బయటకు వచ్చాను మీకు చూపించడం కోసం. చూస్తున్నారు కదండి ఎంత మంది వస్తున్నారు అసలు. మొత్తం ఇది ఎన్ నైన్ రోడ్ అనమాట. చూడొచ్చు మీరు, బస్సుల్లో ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి. మొత్తం చూడొచ్చు అందరినీ. ఇదిగోండి, ఇలాగా ఫ్లాగ్ కూడా పెట్టారండి, D S C two thousand twenty five అని. చూస్తున్నారు కదండి. కాకపోతే ఈ నడవడం కూడా చాలా దూరం ఉందండి. బస్సులేమో వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పక్క వెనకమాలే ఆపేశారనమాట. చూడొచ్చు. అలాగే నా వీడియోలో మీరు ఎవరన్నా కనిపించినా కానీ ఒక కామెంట్ చేయండి. నన్ను ఎవరైనా చూసినా కానీ ఒక కామెంట్ చేయండి. చూస్తున్నారు కదండి, వీళ్ళందరూ అక్కడి నుంచి అలా నడుచుకుంటూ వస్తున్న వాళ్ళే అండి. టీచర్స్, సార్స్ మొత్తం చూస్తున్నారు కదండి అందరూ. అలాగే వీళ్ళకి సంబంధించి మంచిగా వాటర్ బాటిల్స్ కానీ, ఇవి స్నాక్స్, ఈ మజ్జిగ ప్యాకెట్లు అన్నీ అందించారండి ప్రభుత్వం వారు. చూడొచ్చండి, వీళ్ళ చేతుల్లో అందరికీ బిర్యానీ ప్యాకెట్స్, ఆ టిఫిన్స్ అన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే పన్నెండు వేల మంది సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉండండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మన ఛానల్కి. చూస్తున్నారు కదండి, ఇక్కడ కూడా కొంచెం ఒక ఈ వాటర్ బాటిల్స్ కానీ అవి అనేవి పెట్టారనమాట పక్కన రైట్ సైడ్ మనకి. ఇదిగోండి, బస్సెస్ అన్నీ ఇక్కడ నుంచి అలో చేయట్లేదండి. ఈ వెహికల్స్, కార్స్ కానీ ఇవన్నీ ఏమి అలో చేయట్లేదు అనమాట. చూడొచ్చు, బస్సులన్నీ ఇటువైపు ఆగినాయండి. ఇది మనం ఆల్రెడీ మనం చూపించామండి రూట్ ఎలా ఉంది ఏంటనేది. ఈ రోడ్లన్నీ బస్సులతో నిండిపోయి దాదాపు ఒక ఐదారు కిలోమీటర్ల దాకా ఇలాగే బస్సులు అయితే ఆపారండి. మొత్తం రోడ్డుకి అటు ఇటు చూడొచ్చు మీరు మొత్తం ఎన్ని బస్సులు ఉన్నాయి ఏంటి అనేది.
చూస్తున్నారు కదండి, మొత్తం ఎన్ నైన్ రోడ్డు అనమాట. చూడొచ్చు, ఇటువైపు అటువైపు ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల నుంచి. అలాగే ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళండి, వీళ్ళు కూడా వీళ్ళకి స్టార్ట్ అయ్యే ముందు కష్టమే, అయిన తర్వాత కూడా కష్టమే అండి. వాళ్ళు కూడా చాలా కష్టపడి మొత్తం నీట్గా చేశారనమాట. చూడొచ్చు, లైట్స్ కూడా పెట్టారండి. ఇప్పుడు కూడా సభ రన్నింగ్ అవుతానే ఉండండి. అది హైవే లోపు సెవెన్ థర్టీ అవ్వచ్చండి, సెవెన్ అవ్వచ్చు. మళ్ళా ఎన్ని గంటలు జర్నీ చేస్తున్నారు ఏంటి అనేది ఒకసారి బస్సులన్నీ చూడండి, ఎంత దూరం వరకు ఉన్నాయి ఏంటి అనేది కూడా చూపిస్తానండి ఈ వీడియోలో. చూస్తున్నారు కదండి ఎన్ని బస్సులు, పార్కింగ్కి కూడా ఈ రోడ్స్ని యూజ్ చేస్తున్నారు అనమాట. ఇది చూడొచ్చండి, ముందు వైపు పార్కింగ్ చేసిన ఈ రోడ్డు వచ్చేసి ఈ ఫైవ్ రోడ్డు అనమాట. దానిలో అయితే పెట్టారండి బస్సులన్నీ. ఇదిగోండి ఇలాగా అయితే పెట్టేశారనమాట. చూస్తున్నారు కదండి, అన్నీ ఎక్కడెక్కడి నుంచో వచ్చిన బస్సులండి. ఇలాగా అమరావతిలో రోడ్స్ అన్ని ఇలా రద్దీగా అయితే మారినాయి అనమాట. ఈ బస్సులతో, ఈ ఉపాధ్యాయులతో అమరావతి కలకల్లాడిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. మరి మీకు నచ్చిందని అనుకున్నా, నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. మన ఛానల్ సపోర్ట్ చేసినట్టు ఉండిద్దండి. అలాగే మన వీడియోలు ఇంకా ఏమన్నా కొత్తగా అప్డేట్స్ పెట్టంగానే రావాలనుకుంటే గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. మనం ఏ వీడియో పెట్టినా ముందు మీకే అప్డేట్ అనేది వచ్చిద్దండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చెక్ చేయండి.